లేదు.
ఆ,
మా ఆయన చేనికి పోయి వచ్చాడు.
ఆ,
వచ్చి కట్టలు లేవు ఇంటికాడ, కట్టలు నరకంటే మేము పండుకున్నాం ఇద్దరు పిల్లలు నేను. వచ్చి లేపాడు. ఊరికి వస్తాను అన్నాడు.
ఉమ్,
ఉంటానులే నేను ఇంకా వారం ఉంటానంటే నువ్వేం అవసరం లేదు పో ఊరికి అన్నాడు. నేను ఫోన్ నన్ను ఉంటాను అన్నాను, ఈడే ఉంటానన్నాను.
ఉమ్,
కట్టలు నరికే వంట చేయనికి కట్టలు లేవంటే నరకెళ్ళాను, నన్ను ఉపాసం సాయండి అన్నాడు.
ఉమ్.
ఏంటి అట్లా మాట్లాడతావంటే నా పని నాదే, నీ పని నీదే అన్నాడు. అంతే. ఇంకా
ఈ విషయం ఎవరెవరు తాగినారు?
ఎవరి వల్ల కాదు, నా బాధ వల్లే తాగాను.
ఆ?
నా బాధ.
ఎవరమ్మా ఎవరెవరు తాగినారు?
ఇద్దరు పిల్లలు నేను.
ఇద్దరు పిల్లలు ఏడున్నారు? ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారు?
ఆడాలిలో ఉండరు, చనిపోయారు పిల్లలు.
బాగున్నారా? విషం తాగి చనిపోయినారా? ఎవరు తాగిపిస్తున్నారు వాళ్ళు?
తాపిలేదు ఎవరు.
ఆ?
పిల్లల్ని బాగా చూసుకోవాలా, ఇట్లా గొడవ పడకూడదు అన్నాను నేను.
ఉమ్,
నా పిల్లలు నా ఇష్టం, నీవెవరు చెప్పేకపో అన్నాడు.
ఉమ్,
అట్లయితే నన్ను సస్యగుని పిల్లల్ని చూసుకోమంటే నా ఇష్టం, అది చంపుకుంటాను, నేను ఏం చేసుకుంటాను నీకేంటికి అన్నాడు.
ఉమ్.
అట్లయితే మేము చనిపోతాంలే ముగ్గురని నేను ఈ పని చేసుకున్నాను, నేనే చేశాను.
ఇద్దరు పిల్లలు విషం తాగినారా? ఇద్దరు పిల్లలు.
నీళ్ళలోకి వేసి పిల్లల్ని నేను ఇష్టం తాగినాను.
ఆ.
తాపించింది ఎవరు అడగండి సార్. తాపించింది తాపించింది ఎవరు
ఆ?
నీకెవరు తాపిస్తారు?
అడగండి.
అదే తాగిపించింది ఎవరు?
నాకు తాపిలేదు, నేనే తాగాను.
పిల్లలకి.
పిల్లలు పిల్లలు.
పిల్లలకి ఎవరు తప్పించారు?
పిల్లలకి తాపిలేదు, బగటి నీళ్ళకి ఇడిచాను పిల్లలు, నన్ను ఇష్టం తాగాను.
ఆ? ఆ.
నీళ్ళు తాగి చనిపోయి
నేనే ఇడిచాను.
నీళ్ళు నీళ్ళు విడిచేసినావా? వాళ్ళు చనిపోయినారా ఇద్దరు పిల్లలు?
ఇద్దరు పిల్లలు చనిపోయారు, నేనే.
ఎవరు ఇడిచినారు బకెట్లోకి?
పిల్లల్ని కాదు సార్, మమ్మల్ని.
కొడుకులు కొడుకులు. ఆ?
కొడుకులు లేదా?
ఆ?
ఆహా, ఏ పిల్లల్ని బకెట్లోకి ఇడిచేవా?
సరే
ఇద్దరు పిల్లల్ని బకెట్లకి నీళ్ళకి అద్దేవే?
మరి అదే కదా చెప్తున్నది అమ్మ. నువ్వు నీవేనా?
నువ్వు తాగి
నా తాగిడిచాను ఇంకా.
ఇద్దరు పిల్లలు చనిపోయినారంట.
ఇద్దరు పిల్లల్ని.
ఉమ్. ఇద్దరు పిల్లలకి, ఇద్దరు పిల్లలు కూడా వద్దని చెప్పి నీళ్ళు మునిగి చనిపోయినారు అనుకున్నావు కదా. ఆ తర్వాత నువ్వు విషం తాగినావా?
చనిపోయారు.
కరెక్ట్. అది ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
రా, నువ్వు చెప్పేదే ఇక్కడ నేనా?
ఆ.
మరి నిజమే నేను చెప్పేది.
పిల్లలు నీళ్ళకి వేసింది ఎవరు పిల్లల్ని?
పిల్లలని నీళ్ళకి ఇడిచాను నేనే, నేనే నీసం తాగాను. మా ఆయన పండుకున్నాడు ఇంట్లోన.
ఆయన మీ ఆయనకు తెలుసా లేదా?
మా ఆయన పండుకున్నాడు తెలియదు. బయటకు వచ్చినసరికి ఇంకా
నీళ్ళు
ఎంత ఉంది నీళ్ళు?
ఇంకా నా
ఎంత ఉంటాయి?
హైట్ ఎంత ఉండాలి బకెట్?
ఎంత ఉంటాయి
ఇంత బకెట్ బకెట్ వేడి నీళ్ళ సన్న నీళ్ళ?
సన్నీలే.
ఎంత వయసు పిల్లలకి?
ఒక్క అబ్బాయికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు పడింది. ఒక్క అబ్బాయికి ఇంకా సంవత్సరం కాలేదు.
సరిపోయింది.
పిల్లలు.